శ్రీల ప్రభుపాద్కి గొర్రె ఫోన్ చేస్తుందండి. హరే కృష్ణ. ఎవరండి?
సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న, ఎవరండి?
నేను ఇక్కడ కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నా సార్. నా పేరు నాగయ్య.
అయ్ నాగయ్య గారు. చెప్పండి నాన్న.
అవును సార్, అదే నాకు నేను కొన్ని కొన్ని నాకు డౌట్స్ ఉన్నాయి సార్.
మీకా?
అవును సార్, కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి, చెప్తారా సార్?
ఒకటి అడగండి ఇప్పుడు.
అది ఇప్పుడు సార్, ఇప్పుడు మన గ్రంథాలు అన్ని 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 చదివినారా సార్? మన హిందూ గ్రంథాలు
ఏ మీరు చదవలేదా?
నేను చదివినాను.
ఏం చదివారు?
అది మన ఇప్పుడు మీరు చదివిన చదివితే మీకు నేను చెప్తే అర్థమవుతుంది సార్. మీరు చదవలేదంటే నేను ఇంకా కాల్ కట్ చేస్తాను.
అంటే మీరేం చదివారు నాకు తెలియదుగా.
ఇప్పుడు సార్ మన ఇప్పుడు ఇప్పుడు రామాయణం ఉంది కదా సార్, రామాయణం పేజ్ నెంబర్ ఏడు వందల డెబ్బై ఎనిమిది అరణ్యకాండం అని ఒక పుస్తకం ఉంది, మీరు చదివినారా సార్?
అరణ్యకాండం పుస్తకం లేదా రామాయణం ఉంది.
రామాయణంలోనే అరణ్యకాండం అని ఒక పుస్తకం ఉంది సార్.
దా దాన్ని కా అరణ్యకాండము అంటారు. ఏడు కాండలో అదొకటి.
అరణ్యకాండము ఏడు వందల డెబ్బై ఎనిమిది పేజీలోన.
వాట్సాప్లో పంపించారు ఎవరన్నా?
లేదు సార్, నేను చదివిన బుక్ ఉంది నా దగ్గర
బుక్ మీ దగ్గర ఉందా?
ఉంది.
ఏముంది?
అందులో ఏముందంటే, నేను పూర్వకాలం మందు పోయిన జన్మలోన నన్ను పాపం చేసినానంటే రాముడు అంటున్నాడు అనమాట. అది అది ఏం పాపం చేసింటారు సార్? అదొకటి ఒకటి. నన్ను నేను అడగడం, నేను హిందువునే సార్, హిందువునే నేను.
ఏ ఎవడు హిందువు కాదయ్యా, భలేవాడి నాగయ్య. ఇక్కడ ఎవడన్నా బయట వాళ్ళు పుట్టారేంటి? ఇక్కడ ఎవ్వరూ హిందువులు కాని వాళ్ళు లేరు, అందరూ మనోళ్ళే.
అదే అదే నాకు సార్ అదొక డౌట్ ఉంది. ఇప్పుడు రాముడు ఏమంటున్నాడు, నేను పూర్వకాల పూర్వ జన్మలోన పాపం చేసినాను కాబట్టి ఈ జన్మలో నేను అనుభవిస్తున్నానని రాముడు అంటున్నాడు.
రాముడు ఎవరు ఎంతకైనా?
అక్కడ ఏ అక్కడ ఏం పాపం చేసినా నాకు తెలియదు.
కాదు కాదు నాన్న, రాముడు ఎవరు ఎంతకైనా?
శ్రీరామచంద్రుడు
అదే ఎవరు అసలు?
దేవుడు అంటారు కదా మన గ్రంథం ప్రకారము, రాముడు దేవుడు అంటారు కదా. ఇప్పుడు ఇంకోటి అదొక డౌట్.
ఇప్పుడు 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 ఆయన దేవుడైతే మనం ఏం చేయాలి ఇప్పుడు?
ఆయన పాపం చేసినాడు అంటారు కదా, అది ఏం పాపం చేసినాడో తెలియదు నాకు.
కాదు నాన్న, ఇప్పుడు ఇప్పుడు ఆయన దేవుడే, ఇప్పుడు ఆయన దేవుడైతే మనం ఏం చేయాలి ఇప్పుడు?
అది చెప్తే ఇప్పుడు నేను నాకు చెప్పేదానికి కొంచెం చెప్పాలి, వినండి వినండి సార్ కొంచెం.
వింటున్నాను కదా నాన్న, వింటున్నా. ఆయన దేవుడైతే మనకేంటి ఇప్పుడు?
అంటే దేవుడు కాదంటావా?
ఆయన దేవుడైతే మనకేంటి, అవ్వకపోతే మనకేంటి అసలు?
అంటే ఇప్పుడు నేను పూజించే దేవుణ్ణి నాకు పరిశుద్ధంగా ఉండాలి కదా, అంటే మేము ఏం పాపం లేకుండా ఉండాలి కదా, అట్లయితే నేను పూజిస్తా కదా.
అలా అలా ఎవరున్నారు?
నేను అంటున్నా గ్రంథాలు మన హిందూ గ్రంథాలు అంటున్నాయి.
కాదు నాన్న, అలా పోనీ పోనీ ఇప్పుడు నువ్వు నువ్వు రాముణ్ణి అలా అనుకుంటున్నావు అనుకోవట్లేదా?
నేను నన్ను నన్ను రాముడిని మంచి దేవుడే అనుకుంటున్నా, కానీ గ్రంథంలోన ఆయనే చెప్పాడు, నోటితో ఆయనే చెప్పాడు కదా, నేను పూర్వజన్మలో పాపం చేసి ఉన్నాను, దానికోసం కర్మఫలాలు ఈ జన్మలో నేను అనుభవిస్తున్నానని చెప్పినాడు. అది అరణ్యకాండం నెంబర్ పేజీ నెంబర్ పేజీ నెంబర్ చెప్తున్నా.
అవును కాదు కర్మకాండ కర్మ విభాగం మనకు ఉంది కాబట్టి.
అరణ్యకాండ ఇప్పుడు దేవుడైనా పాపం ఎలా చేస్తాడు సార్? అదొకటి. ఇప్పుడు రాముడు అయితే అయిపోయింది.
ఇప్పుడు రాముడు ఎవరని అడిగాను నేను, నువ్వేమో రాముడిని దేవుడు అంటున్నావు.
అవును,
రాముడు దేవుడు అని చెప్పాడా?
ఇన్ని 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 రోజులు రాముడు దేవుడు అనుకున్నాను కాదా? దేవుడు
కాదు నాన్న, ఇప్పుడు ఆయన దేవుడు అని చెప్పాడా?
దేవుడు ఇప్పుడు రాముడు దేవుడని పూజిస్తున్నాను నేను నేను దేవుడు కాదా?
కాదు నాన్న, ఇప్పుడు ఆయన చెప్పాడా దేవుడని?
ఆ చెప్పలేదా ఎక్కడ?
ఆయన చెప్పాడా ఎక్కడన్నా?
మరి మరి హిందూ మన మన హిందూ మన మన సహోదరులందరూ పూజిస్తున్నారు కదా స్వామి.
అవును, ఆయన దేవుడు కాబట్టి పూజ చేస్తున్నారు.
ఆ మరి మరి నీవు దేవుడు అంటున్నావు, మరి దేవుడు ఉన్నా ఎవరు చెప్పినారు అంటున్నావు, ఏం స్వామి నాకు అర్థం కావడం లేదు.
కాదు నా కాదు నాన్న, ఇప్పుడు ఆయన చెప్పాడా?
నా మనసు ఎట్లుందంటే అవకతవకల మీద ఉంది, కొంచెం సరి చేయండి.
అది ఉంటుంది, అది బైబిల్ చదివితే ఎవరికైనా అలాగే ఉంటుంది. అది కాదు విషయం.
బైబిల్ బైబిల్ కాదు, బైబిల్ కాదు, మన అరణ్యకాండం ఇంకా బైబిల్ పోలేదని ఇంకా.
పరిశుద్ధ అశుద్ధ భాష వచ్చిన ఆ మాత్రం స్మెల్ రాదా? అది కాదు విషయం. నువ్వు నువ్వు రాముడు దేవుడు అని ఎవరు చెప్పారు నీకు? అది నా పాయింట్.
ఇప్పుడు మీరు దేవు మీరు దేవుడు నమ్ముతున్నారు, నమ్మడం లేదా?
నేను నమ్ముతాను, నీకెవరు చెప్పారు అదే విషయం.
నా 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 హిందూ నా నా భారతదేశం నాకు చెప్పింది రాముడు దేవుడని.
అలా కాదు నాన్న, ఇప్పుడు దేవుడని రాముడు చెప్పాడా?
మీకు ఎవరు చెప్పారు రాముడు దేవుడని?
అది కాదు నా నమ్మకం, అది
నాకు నా నమ్మకమే దేవుడని.
కాదు నాన్న. ఇప్పుడు రాముడు దేవుడని రామాయణం చెప్పింది, రాముడు దేవుడు కాదని రామాయణం చెప్పింది.
ఇప్పుడు నన్ను రాముడు దేవుడని నేను ఈ భారతదేశంలో పుట్టినాను కాబట్టి రాముడు దేవుడని నేను అంగీకరిస్తున్నాను.
ఓకే,
కానీ ఓకే కదా, నేను రాముడు దేవుడు అయితే దేవుడు ఏ పాపం చేయకూడదు, అలాగైతే పాపుల్ని క్షమిస్తాడు
ఇప్పుడు రాముడు దేవుడా?
కాదా?
రాముడు దేవుడని చెప్పాడా?
ఆ రాముడు దేవుడని కాదు. అప్పుడు మనం అందరూ మన మనం ఇండియా మొత్తం రాముడు.
కాదు, రాముడు దే కాదు నాన్న. ఇప్పుడు నువ్వు ఉన్నావు నాగయ్య, నాగయ్య ఒకసారి ఆగయ్య, నాగయ్య నువ్వు ఉన్నావు నాన్న, గర్వంగా మీ నాన్న పేరు చెప్పగలవు, గర్వంగా మీ అమ్మ పేరు చెప్పగలవు, ఎందుకంటే నీ పుట్టుక సక్రమమైంది కాబట్టి.
ఇప్పుడు అయోధ్య కదా సార్ చెప్పగలను చెప్పగలను
అలా ఎవడైనా చెప్తాడు.
ప్రతి ఒక్కరు పుట్టుక ప్రతి
ఇక్కడ ఉన్నారు ఇప్పుడు నా ఎదురుగా ఆరు మంది ఉన్నారు, ఎవరైనా వాళ్ళ నాన్న పేరు అమ్మ పేరు చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరే పూర్ణ, మీ నాన్న పేరు ఏంట్రా, మీ అమ్మ పేరు ఏంట్రా, టక్కుమని చెప్పేశాడు.
Shiva, Melanie.
ఇప్పుడు మీ నాన్న పేరు అమ్మ పేరు చెప్పు నాగే.
సరే నేను ఏమంటున్నానంటే
కాదు నాన్న, మీ నాన్న పేరు ఏమన్నావు?
ఇది సమస్య అమ్మ పేరు నాయన పేరు కాదు సమస్య.
కాదు కాదు కాదు, ఇక్కడ టాపిక్ అదే.
నన్ను ఏమంటున్నానంటే ఇప్పుడు
రాముడు ఎలా మాట్లాడాడో, రాముణ్ణి మీరు దేవుడు అన్నప్పుడు ఆయన ఏమన్నాడో దీనికి సంబంధం ఉంది. మీరు ఒకసారి చెప్పండి, మీ నాన్న పేరు ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి అట్లా అట్లాగైతే మనకి రాముడు తండ్రి కూడా కరెక్ట్ కాదు కదా.
కాదు నాగయ్య, మీ నాన్న పేరు ఏంటి? కాదు, మీ నాన్న పేరు చెప్పలే.
అలాగైతే కాదు సార్, అలాగైతే ఇప్పుడు రాముడు మన
కాదు, మీ నాన్న పేరు ఏమన్నావు నాగయ్య? మీ నాన్న పేరు ఏమన్నావు?
నాన్న పేరు రామన్న,
రామన్న గారు అబ్బాయి నాగయ్య. అమ్మగారి పేరు ఏం పేరు?
అమ్మగారి పేరు చారమ్మ.
ఇప్పుడు రాముడిని కూడా ఏమంటే మీరు దేవుడు అంటే ఆయన ఏమన్నా అంటే అహం దశరథాత్మజ, నేను దశరథుడి యొక్క పుత్రుని అని చెప్పాడు.
ఇప్పుడు నన్ను నా డౌట్, దశరథకి ఇప్పుడు ఎంతమంది భార్యలు, వాళ్ళకి అందరికి పిల్లలు ఎందుకు కాలేదు, ఈయన ఎందుకు పిల్లలు అయినారు? ఇవాళ గ్రంథంలో ఉన్నాయి, నాకు చదువుతుంటే నాకు ఎక్కడో అనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు దశరథుడికి ఎంతమంది పిల్లలు?
ఏమో ఎంతమంది భార్యలు
ముగ్గురు.
వాళ్ళు ఫస్ట్ వాళ్ళ ముగ్గురు పిల్లలు అయినారా?
ఇదిగో వీళ్ళే, రాముడేమో కౌశల్యకి, లక్ష్మణుడును శత్రుఘ్నుడు.
అదేమో మరి ఇలాగుంది, రాముడు మన ఒక యక్షి యక్షిని ద్వారా ఒక ద్వారా పుట్టాడని, ఒక ద్రవం ద్వారా పుట్టాడని.
ఎక్కడ వాట్సాప్ యూనివర్సిటీలో ఉందా?
వాట్సాప్ లేదు, నేను బుక్ లో ఉన్నా. కావాలంటే ఇంకోటి చెప్తున్నా నీకు.
ఓ పని చేయి, ఓ పని చేయి, నువ్వు బుక్ అన్నావు కదా, ఆ బుక్కు ఎవరు, దానికి రచయిత ఎవరు?
ఇప్పుడు రాముడు అయిపోయింది స్వామి. స్వామి
ఆ బుక్ ఎవరు రాశారు?
మన తిరుమల తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం వారు రాసింది.
ఉందా ఇప్పుడు నీ దగ్గర ఉందా ఎదురుగా?
నా దగ్గర ఇప్పుడు ఎదురుగా ఉందంటే నేను ఇప్పుడు వేరేతో ఉన్నా. నువ్వు మనం పెట్టుకుని మా పెట్టుకుని పెట్టుకున్న
అయితే ఓ పని చేయి నువ్వు నానా, నువ్వేం చేస్తావంటే నానా నాగే, నువ్వు నువ్వు ఇంటికి వెళ్ళాక దాన్ని చక్కగా అలా వీడియో పెట్టి తీసి దాని ఫోటో కూడా పెట్టి నాకు మళ్ళీ ఫోన్ చేయి, వీడియో పెట్టి. ఓకే నాన్న?
కాదు.
బొక్కేం కాదు.